Power star Pawan Kalyan హీరోగా క్రిష్ జాగర్లమూడి జ్యోతి కృష్ణ దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న భారీ యాక్షన్ అడ్వెంచర్ మూవీ హరిహర వీరమల్లు. ఇక ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ పోరాట యోధుడిగా కనిపించనున్నారు. ఇక ఇప్పటి వరకు వచ్చిన అన్ని అప్డేట్స్ అన్ని సినిమాపై అంచనాలు ఒక్కసారిగా పెంచేశాయి. మరి ముఖ్యంగా వచ్చిన టీజర్లు కానీ సాంగ్స్ కానీ మంచి రెస్పాన్స్ను అయితే దక్కించుకున్నాయని చెప్పాలి. అయితే జూన్ పన్నెండవ తేదీన ఈ యొక్క సినిమా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే కానీ ఇప్పటి వరకు సినిమా ట్రైలర్ విడుదల కాలేదు. దీంతో అభిమానులు ట్రైలర్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. తాజాగా ఈ యొక్క సినిమా నిర్మాత ఏఎం రత్నం ట్రైలర్ గురించి అదిరిపోయే అప్డేట్ ఇవ్వడం జరిగింది. హరిహర వీరమల్లు సినిమా రెండో భాగంలో సీజీ వర్క్ చాలా ఎక్కువ ఉందని, అందుకే ఆలస్యమైందని ఆయన పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం పనులు శరవేగంగా జరుగుతున్నాయని, ఆ పనులన్నీ కొలిక్కి వచ్చాక ట్రైలర్ విడుదల చేస్తామని స్పష్టం చేశారు. పోస్ట్ ప్రొడక్షన్ పనులకు కొంత సమయం పడుతుందని, అన్నీ దృష్టిలో పెట్టుకొని విడుదల తేదీని ప్రకటించామని ఏఎం రత్నం పేర్కొనడం జరిగింది. ఇక ఈ యొక్క సినిమా క్రెడిట్ మొత్తం దర్శకుడు క్రిషిదే అని ఆయన తెలపడం కూడా జరిగింది. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. ఇక ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం, ఏ దయాకర్ రావు అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే ట్రైలర్ కట్కు సంబంధించిన ఓ ఫోటో ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే ఆ యొక్క ఫోటోను చూసిన మెగా అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా ఈ యొక్క ట్రైలర్ను చూడడం కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి. అయితే Harihara Veeramallu trailer cut video అంటూ ఓ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. మరి ఇది నిజంగా చిత్రబృందం విడుదల చేసిన ఫోటోనా లేక ఏదైనా ఫ్యాడ్మేడ్ ఫోటోనా తెలియదు, కానీ ప్రస్తుతం ఈ యొక్క ట్రైలర్ కట్కు సంబంధించిన ఆ యొక్క ఫోటో మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది.